తాజాగా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కాజల్ ఓ సినిమాలో నటిస్తోంది. ఈ మూవీలో మలయాళ స్టార్ నటుడు, దర్శకుడు పృథ్వీరాజు సుకుమారన్ హీరోగా నటించాడు. ఈ మూవీ పేరు సర్ జమీన్. కాగా మూవీ తాజాగా ఓటీటీ వేదికగా విడుదలైంది. అయితే నిజ జీవితంలో కాజల్ కంటే పృథ్వీరాజు 8 ఏళ్లు చిన్నవాడు. అయినా వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా నిలిచి ప్రేమికుల్ని ఆకట్టుకుంటున్నారు. ఈ చిత్రాన్ని జూలై 25న డైరెక్టర్గా జియో హాట్స్టార్గా ఓటీటీలో రిలీజ్ చేయగా పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. ఇక ఈ మూవీకి క్రయోజ్ ఇరానీ దర్శకత్వం వహించాడు. ఆయన బాలీవుడ్ సీనియర్ నటుడు బోమన్ ఇరానీ కుమారుడు. బోమన్ ఇరానీ తెలుగులో అత్తారింటికి దారేది, అజ్ఞాతవాసి లాంటి చిత్రాల్లో నటించి తన నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేశాడు. బాలీవుడ్లో పీకే లాంటి చిత్రాల్లో నటించారు. ఇక సర్ జమీన్ చిత్రం ఆర్మీ నేపథ్యంలో సాగుతుంది. అయితే మూవీలో ఫ్యామిలీ ఎమోషన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఈ మూవీలో పృథ్వీరాజ్ ఆర్మీ అధికారిగా పనిచేస్తారు. దేశ రక్షణ కోసం కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా ఆర్మీ అధికారిగా పృథ్వీరాజ్ పనిచేస్తారు. ఈ మూవీ పాజిటివ్ స్టాక్ ను సొంతం చేసుకుంది. ఇక పృథ్వీరాజ్ సుకుమారన్ సాలార్ 2తో నటించనున్నారు. ఇటీవలే మలయాళం స్టార్ హీరో మోహన్ లాల్ తో L2 చిత్రాల్లో తెరకెక్కించారు. ప్రస్తుతం మహేష్ బాబు, రాజమౌళి కాంబోలో వస్తున్న మూవీలోనూ పృథ్వీరాజు సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.